Welcome guys, welcome back to our channel SSK crazy reviews. ఇంకా భయ్య కంప్లీట్లీ ఇప్పుడు జూలై 24th డేకి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అదే భయ్య మన హరిహర వీరమల్లు మూవీ అయితే రిలీజ్కి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ అయితే మంచి మంచి అప్డేట్స్ అయితే ఈ వీడియోలో మీకు అయితే వస్తాయని అనుకుంటున్నాను. సో వీడియోలో స్టార్ట్ చేసే ముందు కొత్త ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు ఏదైనా నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో నా వీడియోస్ని ఈజీగా మీరు క్విక్గా అయితే వాచ్ చేయొచ్చు. సో మీ కంటెంట్ అనేది చాలా ఈజీగా అయితే మీకు చేరుతుంది. అండ్ అలాగే మీకు కానీ వీడియో తప్పకుండా నచ్చినట్లయితే కంప్లీట్లీ చూసిన తర్వాత కంప్లీట్గా అయితే మనకి వీడియో కామెంట్ సెక్షన్లో అయితే మీరు జెన్యూన్గా ఏమనుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టివ్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఓవరాల్ ఈ వీడియో కంటెంట్ విషయానికి వచ్చినట్లయితే మూవీలో ఏదైతే క్లైమాక్స్ ఉందో భయ్య, ఆ క్లైమాక్స్ అనేది పవన్ కళ్యాణ్ గారు ఇప్పటిదాకా తీసినటువంటి అన్ని మూవీస్ క్లైమాక్సెస్లో the best అయితే ఉండబోతుంది. అది కూడా విఎఫ్ఎక్స్ అనేది అంత లెవెల్లో అయితే మనకి ఇన్బుల్ట్ అయితే చేయడం అయితే జరిగిందంట. సో ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ మూవీ క్లైమాక్స్ అనేది చాలా అంటే చాలా భారీ బడ్జెట్ అండ్ అలాగే చాలా మంది క్యాష్ అండ్ క్రూ అయితే కష్టపడ్డారని చెప్పి అయితే మూవీ టీం అయితే చెప్తుంది. అండ్ అలాగే మాస్ ఎలివేషన్ సీన్స్ ఏవైతే మనము కనిపించాయో ఆ సీన్స్లో అయితే మన పవన్ కళ్యాణ్ గారు తన రియాలిటీ మొత్తం అంటే ఇప్పటిదాకా చూపించినటువంటి యాక్టింగ్ ఏదైతే ఉంటుందో ఆ కంప్లీట్ యాక్టింగ్ అనేది మన ముందుకు రావడం జరిగింది. అండ్ ఇది మూవీ అనేది చాలా అంటే చాలా సాగింది. అంటే సాగడం అంటే చాలా టైం పీరియడ్ అయితే తీసుకుందని మనందరికీ తెలుసు. సో ఓవరాల్ ఈ మూవీ టైం పీరియడ్ తీసుకున్నందువల్ల చాలా మంది నేను బయట విన్నది ఏంటంటే ఈ మూవీ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేశారు, మూవీ అనేది అంత ఇన్బుల్ట్ ఉండలేదేమో అని అయితే క్వశ్చన్స్ అయితే వచ్చేసాయి. దానికి మూవీ టీం అయితే అసలు మేము ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవ్వలేదు. సో కంప్లీట్ జూలై 24th మీరు ఆన్ స్క్రీన్స్ మీద పవన్ కళ్యాణ్ గారి ఊచకోత ఏంటో చూస్తారని చెప్పి అయితే చెప్పడం జరిగింది. సో ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ మూవీ అనేది పవర్ ప్యాక్ అయితే ఉంటుంది. అండ్ దీంట్లో సాంగ్స్ కానివ్వండి, క్యాష్ అండ్ క్రూ కానివ్వండి, పర్ఫార్మెన్సెస్ కానివ్వండి, విఎఫ్ఎక్స్ షార్ట్స్ కానివ్వండి, అండ్ విఎఫ్ఎక్స్ వర్క్స్ కానివ్వండి, ఏది కాంప్రమైజ్ లేకుండా మేము చేసాము. అండ్ the best ఇచ్చాము ప్రతి దాంట్లో. అండ్ క్లైమాక్స్ని అయితే బాగా హైలైట్ చేస్తే అయితే ఇప్పుడైతే రూమర్స్ వినబడుతున్నాయి. అండ్ అలాగే మూవీ టీం కూడా అయితే క్లైమాక్స్ని హైలైట్ చేస్తున్నటువంటి ఎటువంటి డీటెయిల్ అనేది కూడా మనకి ట్రైలర్లో మెన్షన్ చేయలేదు. సో అంటే ట్రైలర్ నువ్వు చూసావు కానీ మూవీ చూడలేదు కాబట్టి నీకు క్లైమాక్స్ అనేది తెలుసు అనుకోవచ్చు. అంటే క్లైమాక్స్ ఎలివేషన్ షార్ట్స్ అట్లుంటే మనకు తెలుసు కాబట్టి క్లైమాక్స్ ఎలివేషన్ షార్ట్స్ దాకా నాకైతే ఈ మూవీ ట్రైలర్లో ఎక్కడా ట్రైలర్ కట్లు అయితే కనిపించలేదు. సో మేబీ ఈ ట్రైలర్ని చాలా సస్పెన్స్గా అయితే మనకి మూవీలో ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు అని చెప్పి అర్థమవుతుంది. అండ్ అలాగే ఇక్కడ విఎఫ్ఎక్స్ ఎంత జెన్యూన్గా ఉంది, సారీ ఎంత క్లియర్గా ఉందని అర్థమవడానికి ట్రైలర్లో మీరు బాగా చూసినట్లయితే ఒక వూల్ఫ్ది అండ్ అలాగే ఒక టైగర్ షార్ట్స్ అయితే ఉన్నాయి. సో అవి చూసిన తర్వాత నేనైతే క్లియర్ కట్గా హ్యాట్సప్ కొట్టేశాను ఈ యొక్క విఎఫ్ఎక్స్ షార్ట్స్ మాత్రం. సో ఇన్బుల్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంది ట్రైలర్ అనేది. సో మీరు మన ఛానల్లో చూసారు ట్రైలర్ అంతా లేదు అని నేనైతే చెప్పాను. సో నేను చెప్పింది కంటెంట్ వైజ్, అది ఇది మాట్లాడుకున్నంత వరకు విఎఫ్ఎక్స్ షార్ట్స్ వైజ్ మాట్లాడుతున్నాను. సో చాలా అంటే చాలా అంటే క్లియర్ కట్గా అయితే మనకి ట్రైలర్ అయితే విఎఫ్ఎక్స్ షాట్స్లో హైలైట్ అనిపించింది. సో మీరేమనుకుంటున్నారు ఈ మూవీ గురించి? ఇంకా కంప్లీట్లీ మూవీ అప్డేట్స్ అన్ని మన ఛానల్ తప్పకుండా వస్తూ ఉంటాయి. అండ్ అలాగే ఈ మూవీకి సంబంధించిన కంప్లీట్ రివ్యూ అనేది మన ఛానల్ తప్పకుండా చెప్పుకుంటాం కాబట్టి సో వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే కింద పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. అండ్ మీకేమనిపిస్తుంది ఈ మూవీ గురించి? అండ్ విఎఫ్ఎక్స్ షాట్స్ చూసిన వెంటనే మీరు పసిగట్టేసారా? సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే లైక్ చేసుకోకపోతే వెంటనే వీడియోని ఒక లైక్ చేసుకోండి. So these the video, take care again, bye bye.